జ్యోతిష్య నేపథ్యం: ఈరోజు వృశ్చిక రాశిలో చంద్రుడు, లగ్నముండడంతో transformation శక్తి ఎక్కువగా ఉంటుంది. శని మరియు రాహు ప్రభావం కారణంగా కష్టాల మధ్యన విజయం సాధించటానికి ఆత్మవిశ్వాసం అవసరం. నాలుగు వ్యాపారం. నూతన మార్పులు, అవసరమైన శ్రద్ధతో సమస్యలను అధిగమించవచ్చు. వ్యాపారంలో జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకోవడం మంచిది. డబ్బు ఆర్థిక స్థితి: ఖర్చులు పెరిగే అవకాశం ఉంది. అవసరమైన వాటికి మాత్రమే ఖర్చు చేయండి. అప్పులు తీసుకోవడంలో జాగ్రత్తగా ఉండండి. నాలుగు సంబంధాలు, కుటుంబం. కుటుంబ సభ్యులతో మెలగడం, గుట్టు విషయాలు పంచుకోవడం వల్ల సంబంధాలు మెరుగుపడతాయి. నాలుగు ఆరోగ్యం. మానసిక ఒత్తిడి దూరం చేయడంపై దృష్టి పెట్టండి. ఆరు ఈ రోజుకు శుభకార్యం పరిహారం: గుప్తార్థ సాధన, సత్యప్రార్థన, అవసరమైన దానం చేయడం శుభాకాంక్షలకు దారితీస్తుంది. వైద్య, ఆర్థిక లేదా చట్ట సంబంధమైన కీలక నిర్ణయాలు తీసుకునేటప్పుడు అనుభవజ్ఞులైన నిపుణులను సంప్రదించడం మేలు. ఈ సూచనలు సాధారణ జ్యోతిష్య సూచనలు మాత్రమే. అత్యవసర పరిస్థితులలో దయచేసి నిపుణుల సలహా తీసుకోగల.